స్కూల్స్లో కానీ ఈ రకమైనటువంటి అవగాహన కార్యక్రమాలు పెట్టకపోవడం, ఈరోజు చాలా మంది ఉపాధ్యాయులు కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళు చెప్పేదంతా రోజు బాత్రూమ్ ఫోటోలు తీసారా లేదా, మిడ్ డే మీల్ అందుతుందా లేదా, లేదా బిల్డింగ్ల నిర్మాణం జరుగుతుందా లేదా, లేదా 35 యాప్ల్లోనే మీరు ఫోటోలు అప్లోడ్ చేశారా లేదా అనేటువంటి వ్యవహారం తప్పితే ఎక్కడ విద్యార్థులకి సామాజిక అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం చేయడం లేదు. అనేక సందర్భాల్లో మనం చెప్తూ ఉన్నాం, దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ దాడులను అరికట్టడం ఒక ఎత్తు అయితే దాడులు జరగకుండా నివారణ చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం, ముందస్తు చర్యలు చేపట్టాల్సిన అవసరం, సామాజిక అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఈరోజు ప్రభుత్వాల పైన ఉంది. ఆ రకంగా ఎక్కడా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సామాజిక అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం ఎక్కడా కూడా జరగట్లేదు. ప్రభుత్వ కార్యకలాపాలు డబ్బా కొట్టుకుంటూ మీడియాలో ప్రచారం చేసుకోవడం తప్పితే బాలబాలికలు ఎలా ఉండాలి, బాలబాలికల మీద అత్యాచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు కూడా ఏ కోసాన కనబట్టలేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని సూటిగానే విమర్శించదలిచాం. ఇకపోతే ఘటనకు సంబంధించి మన జిల్లాలో జరిగినటువంటి రాయపురెడ్డి బాబు అనేటువంటి అతను నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. అతని మీద 4-5 కేసులు ఉన్నాయి. దొంగ నోట్లు చలామణి, ఇతర అంశాలతో ఈరోజు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి వ్యక్తిని ఈరోజు స్కూల్లోకి అలౌ చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మాయ మాటలు చెప్పి ఆ బాలిక మీద వరుసగా అత్యాచారం చేసినటువంటి ఘటన చాలా తీవ్రంగా మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణమే 90 రోజుల్లో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఏదైతే నిందితుడు రాయపురెడ్డి బాబీ ఉన్నాడో అతనికి యావజ్జీవ కారాగార శిక్ష వేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు శిక్ష వేయడమే కాదు, భవిష్యత్తులో జరగకుండా ఇటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు ఎక్కడైతే ఘటనలు జరుగుతున్నటువంటి, ఇటువంటి ఘటనలు జరుగుతున్నటువంటి కుటుంబాలు ఉన్నాయో వాళ్ళని ఈరోజు పోలీస్ స్టేషన్ చుట్టూ ఈరోజు విచారణ పేరుతో ఈరోజు పేపర్లోను టీవీల్లోనూ చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరైతే బాలిక వేధింపుకు గురైందో, అత్యాచారానికి గురైందో ఆ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచాలి. ఒక మహిళ, ప్రత్యేక మహిళతో, మహిళా సీనియర్ అధికారితో ఈరోజు విచారణ జరిపించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాంతోపాటు రాయపురెడ్డి బాబు ఈ ఒక్క ఘటనే కాదు, ఆ గ్రామంలో మరికొంతమంది బాలికల మీద ఇటువంటి ప్రయత్నం చేసినట్టు కొంత వార్తలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి కోణంలో కూడా ఒక సీనియర్ మహిళా అధికారితో విచారణ చేపట్టి అటువంటి కోణాలన్నింటినీ కూడా బయట పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆ బాలిక కుటుంబానికి సంబంధించి మనం చాలా మంది మన మిత్రులు వెళ్ళారు పరిశీలనకి. ఆ కుటుంబం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితిలో ఉంది, మూడు గుడిసెలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకోవాలి. తల్లికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి, ఇల్లు నిర్మాణం చేపట్టివ్వాలి, కనీసం 50 లక్షల రూపాయలు నష్టపరిహారం భార్యకి ఇవ్వాలని చెప్పి మనం ఈ నిరసన వేదికగా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ ఏదైతే రాయపరెడ్డి బాబీ ఉన్నాడో తక్షణం అతను కఠినంగా శిక్షించాలని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరూ మాట్లాడేటువంటి అవకాశం ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ముందుగా మహిళలకు సంబంధించినటువంటి మిత్రులు ఉన్నారు. విచారణకు సంబంధించి వెళ్ళినటువంటి మిత్రురాలు మన రాజమణి గారు ఉన్నారు. రాజమణి గారిని ముందు క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా క్లుప్తంగా దయచేసి మాట్లాడాలి. తర్వాత చంద్రకళ గారు మీరు రావాలి మాట్లాడాలి. అరికట్టాలి బాలికలపై అత్యాచారాలను. రాయపురెడ్డి బాబీని వెంటనే, రాయపురెడ్డి బాబీని వెంటనే
బాణాపురంలో అత్యాచారానికి గురైన కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే బాణాపురంలో అత్యాచారానికి గురైన బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే బాణాపురంలో అత్యాచారానికి గురైనటువంటి కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే బాణాపురంలో అత్యాచారానికి గురైనటువంటి కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే రాయపురెడ్డి బాబీని వెంటనే, రాయపురెడ్డి బాబీని కఠినంగా.
ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
మైనర్ బాలిక మీద లైంగిక దాడి జరగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే మైనర్ బాలిక ఐపోలవరంలో హై స్కూల్లో 6వ తరగతి చదువుతూ ఉంది. అయితే స్కూల్కి వెళ్ళి వచ్చే క్రమంలో ఈ రాయపురెడ్డి వెంకట సత్యకృష్ణ ప్రసాద్ అని అలియాస్ బాబీ అనే అతను ఆమెకి చాక్లెట్లు బిస్కెట్లు అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకెళ్లి ఆమె మీద లైంగిక దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల ఉన్నత పాఠశాల ఏదైతే ఉందో ఐపోలవరం, అక్కడ ఇతను అనాథరైజ్డ్గా అంటే ఎస్ఎంసి కమిటీలో కోఆప్షన్ మెంబర్గా హై స్కూల్లో స్కూల్ అభివృద్ధి చేస్తున్నామనే పేరుతో అక్కడ హై స్కూల్లో బాగా హెచ్ఎంని హై స్కూల్ సిబ్బందిని మంచిగా పరిచయం చేసుకుని, అలాగే బాలికల్ని మంచి పరిచయం చేసుకుని పలు గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నేర్పిస్తానని చెప్పి ఒక పీఈటీగా, అనాథరైజ్డ్ పీఈటీగా అక్కడ చలామణి అవుతూ, అలాగే వాళ్ళని జిల్లాలు దాటి అలాగే రాష్ట్రాలు దాటి వీళ్ళందరినీ కూడా గ్రిగ్గు పోటీలకి అంటే గేమ్స్ స్పోర్ట్స్కి తీసుకెళ్లే క్రమంలో ఇతను బాలికలతో అసభ్యకరమైన ప్రవర్తన చేయడం జరిగింది. అలాగే వాళ్ళని లైంగిక వేధింపులకు కూడా గురి చేయడం జరిగింది. మా నిజ నిర్ధారణలో కూడా చాలా మంది బాలికలు చెప్పడం జరిగింది. అయితే స్కూల్ యాజమాన్యం అనేది హై స్కూల్లో అనేక మంది పిల్లలు, మొత్తం 409 మంది విద్యార్థులు ఆ స్కూల్లో చదువుతున్నారు. అందులో 200 మంది బాలికలు చదువుతున్నారు. అయితే 200 మంది బాలికలు చదివే ఆ హై స్కూల్కి ఎంత రక్షణ కల్పించాలి? అలాగే హెచ్ఎం హెడ్ మాస్టర్ గారు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. బయట వ్యక్తులను ఎవరిని కూడా ఎంటర్ కానివ్వకూడదు. కానీ స్కూలు సిబ్బంది కూడా చాలా నిర్లక్ష్యంగా ఎవరో ఒక బయట వ్యక్తిని గేమ్స్ అండ్ స్పోర్ట్స్తో బాలికల దగ్గరికి రానివ్వడం అనేది చాలా చాలా విచారకరమైన వార్త ఇది. ఎందుకంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. గవర్నమెంట్ ఎవరినైతే నియమిస్తే వాళ్ళే పీఈటీలుగా ఉండి పిల్లలకి విద్యార్థిని విద్యార్థులకి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నేర్పించాలి. బయట వ్యక్తులు అనే వాళ్ళని ఈ స్కూల్కి అనుమతించకూడదు. కాబట్టి బాణాపురం మైనర్ బాలిక కుటుంబం ఏదైతే ఉందో నిరుపేద కుటుంబం, ఇల్లు కూడా లేదు. అలాగే తల్లి, ఆ అమ్మాయి, ఆ బాలికకి తండ్రి కూడా లేడు. ఆ అమ్మాయి పసివేని కంపెనీలో డైలీ వేజ్ కూలీగా పనిచేస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఆ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుని పక్కా ఇల్లు నిర్మించి, అలాగే నష్టపరిహారం కూడా ఇచ్చి, అలాగే ఆ బాలిక తల్లికి
మరి చాలా చిన్నపిల్ల, ఆ అమ్మాయిని మరి అలా చేయటం ఆ మూర్ఖుడు మనిషో పశువో మనకి తెలియదు. అతను ఖచ్చితంగా చట్టాలు గవర్నమెంట్ ఇచ్చినప్పటికీ కూడా వాటిని అమలు చేయడంలో కూడా మరి గవర్నమెంట్ వెనకబడి ఉంది. ఇటువంటి శిక్షకి అర్హులైన వాళ్ళని వెంటనే శిక్షించాలి. అరెస్ట్ చేయటం, తీయటం, మళ్ళా తీసుకురావటం, బెయిల్ ఇప్పించడం ఇటువంటి లేకుండా అయితే ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. తల్లికి మరి ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలి. ఆమె తల్లిదండ్రులు ఉంటుంది. ఆ తల్లికి భర్త చనిపోయి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పెన్షన్ లేదు ఆ తల్లికి. మరి ఇటువంటి ఘటనలో పేదరికంలోను మరి ఆ దుష్టుడు, ఆ దుర్మార్గుడు మరి ఇతర దేశాల్లో ఇటువంటి నేరాలు చేసిన వాడిని నడి రోడ్డు మీద నిలబెట్టి అడ్డంగా నరికేస్తారు. అలా నరికేస్తేనే సమాజం బాగుపడుతుంది. కాబట్టి అవకాశం వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏంటంటే మీకు మనము చట్టాల గురించి కాదు మాట్లాడుకోవడం, ఆ చట్టాలు అమలు చేయడంలో మరి ప్రభుత్వాన్ని ఎదురు తీసుకెళ్ళడానికి ఎక్కడికక్కడే స్పందించాలని, మరి ఆమెకు న్యాయం జరిగే వరకు కూడా అండగా మహిళా సంఘం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
దయకృప గారికి ధన్యవాదాలు. చట్టాన్ని మన చేతుల్లో తీసుకో చట్టపరంగా శిక్షించాలి, కుటుంబానికి న్యాయం చేయాలి, కఠినంగా యావజ్జీవ కారాగార శిక్ష అనేటువంటి ఖచ్చితంగా చేయాలి. రాజకీయాలు
తీసుకెళ్తారు.
ఈ చిన్నారులపై లైంగిక దాడులు ఇటీవల కాలంలో చాలా జరుగుతున్నాయి.
నరికేస్తారు కదా.
మనం సంఘీభావంగా ఇక్కడ నుంచుని వాళ్ళకి సంఘీభావం ప్రకటిస్తున్నాము. అయితే ఇది పోక్సోలో బుక్ అవుతున్న కేసులు కదా ఇవన్నీ. స్పెషల్ యాక్ట్ బాగానే ఉంటుంది. అమల్లో బాధితుల మీద విపరీతమైన ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా బాధితులందరూ వెనకబడిన కులాలకు చెందిన వాళ్ళు కానీ లేకపోతే ఆర్థికంగా వెనకబడిన తరగతులకు చెందిన వాళ్ళు.
మనం చేయగలిగేది బహుశా ఇప్పుడు నెక్స్ట్ అరెస్ట్ చేశారు వైబ్రెంట్ బాబీని, బెయిల్ వస్తుంది. బెయిల్ టైంలో మన సోషల్ మీడియాలో ఒక ప్రచారం పెట్టుకోవచ్చు, మేము కోర్టు నుంచి అప్డేట్ ఇస్తాము, ఫలానా రోజు బెయిల్ హీరింగ్ ఉందని. ఆ బెయిల్ హీరింగ్ ఉన్న రోజు పోస్ట్ చేసి ఆ రోజు వెళ్ళి కోర్టు దగ్గర నిలబడతాం, బెయిల్ వెంటనే ఇవ్వడానికి లేదు. అలా ప్రతి అప్డేట్ అంటే బెయిల్ పోస్ట్ పోన్ అయింది అనుకో, పోస్ట్ పోన్ అయింది, బెయిల్ పిటిషన్లు ఏం రాస్తున్నారు అసలు బెయిల్ కావాలని అడిగి అవి బట్టబయలు చేస్తారు. మనందరూ ఇప్పుడు ఎవరు వచ్చేవాళ్ళు వాళ్ళు కోర్టు దగ్గర నిలబడతారు. అలా నిలబడగలిగితేనే మనం వాళ్ళకి భరోసా కల్పించగలం. ఇప్పుడు ఈ బాణాపురంలో మనం చూసాం చాలా మంది వాళ్ళ ఇల్లు బహుశా 10 బై 10 అడుగు ఉంటుంది అంతే, అది కూడా పూరుగుడు చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ మీద ఒత్తిడి మామూలుగా లేదు, ఇప్పుడు ఉంటుంది, ఇంకా పెరుగుతుంది. మనకి తెలుసు ఈ కేసు విచారణకు వచ్చేటప్పుడు ఇంకో సంవత్సరం పడుతుంది ఫైనల్ ఎవిడెన్స్ వచ్చేటప్పుడు. అప్పటి వరకు వాళ్ళకి ధైర్యం ఇవ్వగలిగేది మనమే, ప్రభుత్వం ఏమి చేయలేదు. మనలో ఎవరికి వీలైతే వాళ్ళు ఈ అప్డేట్ని బట్టి నలుగురం కలిసి వాళ్ళ పక్కన నుంచుంటే ధైర్యం ఉంటుంది. ఆ పని చేయడానికి ప్రయత్నం చేద్దాం. జిల్లాలో ఈ మధ్య ఈ కేసులు చాలా ఎక్కువైంది. వెంటనే ఏం శిక్షలు పడవు మనకున్న ఆవేశాన్ని బట్టి, చట్టం దాన్ని బట్టి అమలు చేయించుకునే బాధ్యత మనదే. అప్పుడే ఇలాంటివి అరికట్టగలం తప్ప వేరే రకంగా చేయలేము. ఇదే కొనసాగిద్దాం.